ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగములను మనము చదివినట్లయితే, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. 133వ సంకీర్తన 1వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగములను మనము పరిశీలన చేసినట్లయితే ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. కుటుంబాలలో, పనిచేసే స్థలాలలో ఐక్యత ఉంటే ఎంత ప్రశాంతంగా ఉంటుంది, అత్యధిక సంతోషము కలుగుతుంది. అయితే వాస్తవానికి మనమంతా ఐక్యత కలిగి ఉంటున్నామా? ప్రతి చిన్న విషయానికి గొడవలు, తగాదాలు, విభేదాలు, కొట్లాటలు, ప్రతి చిన్న సమస్యకి ఈగోలు, చివరికి నువ్వెంత అంటే నువ్వెంత అనేంత వరకు వెళుతుంది. ఆ కారణంగా మనస్పర్ధలు, దీంతో అన్నిట్లోనూ దూరాలు. ప్రిలారా, 3000 సంవత్సరాలకు క్రితమే పరిశుద్ధ లేఖన భాగములలో కలిసి ఉంటే మేలు, మనోహరమని రాయబడి ఉన్నాయి. అయితే ఈ కలిసి ఉండడం అనేది ఎలా సాధ్యం? మానవుని ప్రేమ క్షణక్షణానికి మారుతుంది. ఉదయం ఉన్న ప్రేమ రాత్రికి ఉండదు, రాత్రి ఉన్న ప్రేమ ఉదయానికి ఉండదు. క్షణానికో విధముగా మారే ప్రేమ, ఇక ఈ మారే ప్రేమతో కలిసి ఉండడం సాధ్యమా? ఇది దేవుని ప్రేమ వల్లనే సాధ్యం. ప్రియులారా, యేసు ప్రభు సిలువలో మనలను క్షమించిన ప్రేమ ఉంటేనే ఈ ఐక్యత ఉంటుంది. ఆయన ప్రేమ మారనిది, మార్పులేనిది. ఆయన ప్రేమను మనము కలిగి ఉంటేనే మనకు ఐక్యత, మనకు శాంతి, సమాధానము. దేవుడు ఐక్యతను కోరుకుంటున్నాడు. సాతాను భేదాన్ని కోరుకుంటాడు. ఐక్యత అనేది పరిమళ తైలముగా ఉంటుందని పరిశుద్ధ లేఖన భాగము సెలవిస్తున్నది. ప్రియులారా, ఇది దేవునికి ఇష్టమైనది, ఇంపైనది. మన చుట్టూ ఉన్నవారికి కూడా ఇంపైన భావనలు కలిగిస్తుంది. ఐక్యత హార్మోను మంచు లాంటిదని పరిశుద్ధ లేఖన భాగము సెలవిస్తుంది. మంచు చల్లనిది, సేదదీర్చేది, ప్రాణాన్ని తెప్పరిల్లజేసేది. ఇది ప్రభు ఇచ్చే బహుమానం. ప్రియులారా, ఐక్యతను మనము కాపాడుకోవాలి. ఐక్యత కలిగి ఉన్నట్లయితే గొప్ప కార్యాలను సాధించవచ్చన్న సంగతి పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో చాలా సందర్భాలలో తెలియజేయబడినది. ఈ దినాలలో ఐక్యత లేక ఎవరికి వారే అన్నట్లు ఉన్నారు. ఒకరికి నష్టమొస్తే మరొకరికి సంతోషం. ఇలాంటి పరిస్థితి శత్రువుకు లాభం, మనలను సులభంగా ఓడిస్తాడు. రాజ్యాలు కోల్పోవటానికి కారణం ఐక్యత లేకపోవటమే. ఐక్యంగా ఉండడమంటే మనము ఇతరుల నుండి పొందుకోవటం కాకుండా మనమే ఇతరులకు ఇచ్చే గుణాన్ని పెంపొందించుకోవటం. ఐక్యత వల్ల ఆశీర్వాదం, ఐక్యత వల్ల జీవం, ఐక్యత వల్ల సమాధానం మనకు కలుగుతుంది. ప్రియులారా, ఒక రైతు ఇంట్లో ఎలుక, కోడి, పిల్లి, మేక ఉండేవి. రైతు ఎలుకలు ఎక్కువైపోయాయే, వాటిని ఎలాగైనా లేకుండా చేయాలని వాటిని పట్టుకొనుటకు ఉరి కొనుక్కొని వస్తాను అని అన్నాడు. ఎలుక వెంటనే కోడి దగ్గరికి వెళ్ళి ఈ విషయము చెప్పి సహాయము అడిగిన వెంటనే ఆ కోడి చెప్పింది, నీకు నేను సహాయము చేయలేను అని. ఆ తర్వాత మేక దగ్గరకు వెళ్ళింది. మేక ముద్దుగా పెరిగే నేను ఇంటి లోపలికి అప్పుడప్పుడు వెళ్తాను, నువ్వు ఎల్లప్పుడూ లోపలే ఉండి గంతులు వేశావు కదా, నీకిలానే జరగాల అని అన్నది. ఎలుక పిల్లి దగ్గరకు వెళ్ళి సహాయం అడిగింది. అందుకు పిల్లి చెప్పింది, నా వలన కావట్లేదు, అతనైనా ఆ మంచి పనిని చేయని అని అన్నది. ప్రియులారా, రైతు ఎలుకను పట్టే ఉరిని కొని ఉంచారు. ఎలుకను పట్టుకొని పిల్లి వద్దు అని ఆ పిల్లిని పట్టుకొని అడవిలో వదిలేశాడు. ప్రియులారా, రైతు యొక్క కుమార్తె తెలియకుండా ఆ ఉరిలో చెయ్యి పెట్టిన వెంటనే టప్ అని శబ్దం రావడం వలన కుమార్తె అరిచింది. తండ్రి వెంటనే వచ్చాడు. రైతు కుమార్తె చేయి చిక్కుకొని పోయి ఉన్నది. రక్తం ఎక్కువగా కారుతూ ఉంది. వైద్యుని తీసుకొని వచ్చాడు. వైద్యుడు ఆ కుమార్తెకు తొందరగా నయము కావాలంటే నాటుకోడి కూర వండి పెట్టమని చెప్పాడు. కోడిని వండటం వలన కోడి లేకుండా పోయింది. స్వస్థత పొందిన వెంటనే ఒక సమావేశము ఏర్పాటు చేసి దాని కొరకు మేకను చంపి వండిపెట్టాడు రైతు. నాకు సహాయము చేసి ఉంటే అందరూ ప్రాణముతో ఉండేవారు అని అనుకున్నది ఎలుక. ఇప్పుడు నేనొక్కదాన్ని మాత్రమే ఉన్నాను అని అనుకున్నదా ఎలుక. ప్రిలారా, పరిశుద్ధ లేఖన భాగాల్లో పక్షవాయువు అనే వ్యాధి వచ్చి నడవలేక పడకలోనే పడి ఉన్న ఒక స్నేహితుని చూసి మిగతా నలుగురు యేసు క్రీస్తు ప్రభుల వారి యొద్దకు తీసుకు వెళ్ళాలి అని అనుకున్నారు. అందుకు చాలా ఆలోచించి పరుపుతోనే తీసుకొని వెళ్ళాలి అని నిర్ణయించి తీసుకొని వెళ్ళారు. కానీ వారు యేసు యొద్దకు వెళ్ళలేకపోయారు. అయినా సరే వారు ప్రయత్నాన్ని విడవక ఇంటి పైకప్పును విప్పి సందు చేసి పక్షవాయువు గల తమ స్నేహితుని యేసు ముందు దింపారు. ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభు ఆ నలుగురు స్నేహితులు ఐక్యత కలిగి ఉండుట చూశాడు. ఆయన స్వస్థపరిచాడు. ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న ప్రియ సహోదరి సహోదరులారా, మీరు నివసిస్తున్న స్థలములో సమీపముగా ఉన్నవారితో, ఉద్యోగము చేస్తున్న స్థలములో తోటి ఉద్యోగులతో ఎలా ఉంటున్నారు? ఐక్యతగా ఉంటున్నారా? చేదు ద్వేషము లేకుండా క్షమాపణ సహనముతో ఉంటున్నారా? ఒక్కసారి ఈ రాత్రి ఆలోచించుకొని చూడండి. అలా ఉంటే మీకు సహాయము చేయుటకు తోటి ఉద్యోగస్తులు లేదా తోటి సమీపస్తులు లేదా స్వంత బంధువులు మీకోసం పరిగెత్తుకొని వస్తారు. మీరు కూడా సంతోషముగా ఉండవచ్చు. ఐక్యత కలిగి ఉన్న జీవితం ఆశీర్వాదమైన జీవితం. సహోదరులు ఐక్యత కలిగి ఉన్న జీవితము మేలు మనోహరము అనేది వేదవాక్కు. అందరితో ఐక్యత కలిగి బ్రతుకుదాం, మేలు మనోహరమును పొందుకుందాం. ఆ రీతిగా మన జీవితాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృప కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలించిన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ ప్రేమ కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన ఫిబ్రవరి మాసములో నా తండ్రి మీరు మాకు తోడుగా ఉండి ఈ చివరి దినము వరకు మీ కృపలో మమ్మలను సురక్షితముగా సంరక్షించి కాపాడిన విధానానికే మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన మాసములో మేము చేసిన పాపములను తిరిగి చేయకుండా మా మనసులను మార్చి నా తండ్రి అందరితో ఐక్యత కలిగి జీవించులాగున మీ కృపను ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, మా పాపముల కొరకు మీరు శ్రమలు భరించి సిలువలో మా కోసం రక్తము కార్చి మరణించి మూడవ నాడు తిరిగి లేచుట మీకే సాధ్యము. మృత్యుంజయుడా, మీకే మహిమ ఘనత స్తుతులు. ప్రభువా, మా పాపముల చేతనే మా దోషముల చేతనే మీరు మరణించారు. మమ్మల్ని మన్నించండి తండ్రి. దేవా, మీ సిలువ త్యాగము చేతనే మమ్మల్ని మార్చారు. స్తోత్రము తండ్రి. దేవా, తెలిసి తెలియక చేసిన పాపములు, రహస్యముగా చేసిన పాపములు మేము ఈ రాత్రి విడిచిపెడుతున్నాం, పశ్చాత్తాపపడుతున్నాం. మమ్మల్ని దయతో మన్నించండి. మరెప్పటికీ పాపము చేయకుండా ఎడతెగని ప్రార్థనా జీవితము, బలమైన విశ్వాసమును మాలో పుట్టించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి నాయన. అయా బిడ్డల్ని ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. అయా ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డకు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. అయా ప్రాముఖ్యముగా ఇంటర్మీడియట్ పరీక్షల కొరకు సిద్ధపడుతున్న, రాస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయన. అయా బిడ్డలకు కావలసిన జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి గడిచిన సంవత్సరం అంతా బిడ్డలు కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధముగా వ్రాసి విజయము పొందుకొనుటకు బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి మంచి ఆరోగ్యము దయచేసి బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి నాయన. వారు చేస్తున్న పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. దేవా, గర్భఫలము కొరకు కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని రాత్రి తెరిచి వారి దుఃఖాన్ని సంతోషంగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డని రాత్రి దర్శించి వారి జీవితాలలో, కుటుంబాలున్న ప్రతి ఆర్థిక లేమిని తీసివేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేస్తున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకోండి. వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ అగ్ని కంచె వేసి ప్రతి శత్రువు నుంచి బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక కన్నీటితో మీ వైపు చూస్తున్న బిడ్డలను కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని నా తండ్రి జ్ఞాపకము చేసుకుని ఆశీర్వదించి బలపరిచి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచండి. దేవా, ఈ సమయంలో ఎన్నో కుటుంబాలు శాంతి సమాధానము లేక మీ వైపు చూస్తుండగా అలాంటి ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో ఉన్న ప్రతి సమస్యను ప్రతి అంధకార బంధమైన శక్తులన్నింటినీ తీసివేసి బిడ్డలకు శాంతి సమాధానమును దయచేసి నెమ్మదిని దయచేసి మీ కృపలో భద్రపరిచి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించునగా మా గృహాల చుట్టూను, మా ప్రియుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార దుష్ట శక్తి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరు రాకడ ఆలస్యమైతే మరొక శ్రేష్టమైన దినంలోనికి మమ్మలను ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.